పైకి చూడడానికి గవర్నమెంట్ ఉద్యోగస్తులేమో అని అనుకుంటాం, కానీ లోపల మాత్రం ఇంట్లో వెనక బాధలు చూస్తే ఎవరికి చెప్పలేం. పొయ్యి మీద కుండ ఉడకాలంటే ఎన్ని రకాల కష్టాలు పడాలో బయటకు వస్తే కానీ తెలియదు. అయ్యో నా భర్త ఇంత కష్టం పడుతున్నాడా, నా భర్త ఇన్ని సేవలు చేస్తేనే కానీ మేము ఈరోజు ఈ యొక్క పొయ్యి మీద కుండని ఉడికించుకొని తినే స్థితులు లేమా, అయ్యో ఇంత ఘోరమైన అండర్ గ్రౌండ్లో దిగి లోపలికి వెళ్ళి ఆ గోతుల్లోకి ఆ గడ్డల్లోకి వెళ్ళి నా భర్త అంటే కాయ కష్టం చేస్తే ఈరోజు నేను తింటున్నానా అని భార్యకి తెలిసింది ఎప్పుడు అని అంటే భార్య స్వయంగా భర్త చేస్తున్న సేవలు చూస్తున్నప్పుడు. నిజంగా ఆ యొక్క భార్యా స్థానంలో ఈరోజు ఎవరున్నా సరే, ఎవరైతే ఈ అధికారులు ఈరోజు మరి పై స్థాయిలో ఉన్నామని చెప్పుకుంటున్నారో, కానీ కిందున్న ఈ కార్మికుల యొక్క కష్టాలు చూసే నాయకుడు ఈ రోజు వరకు అధికారి అనేవాడు ఎవరు కనబడట్లేదు, ఎవరు కనబడట్లేదని చెప్పాలి. అయితే ఈరోజు మరి మున్సిపల్ కార్మికులు పడుతున్న కష్టాలు బాధలు మరి ఎన్నని మరి చెప్పగలం, ఏమని చెప్పగలం? ఏదైనప్పటికీ కూడా తెల్లవారితే మరి తెల్లవారితే రోడ్ల మీద ఉంటారు, గడ్డల్లో ఉంటారు, నానా రకాల ఇబ్బందులు పడుతూ కూడా ఆ సేవలు చేస్తూ ఆ యొక్క పరిశుభ్రతని మనకి శుభ్రంగా అందిస్తూ మనకు ఆరోగ్యాన్ని అందించే భాగంలో ఇగో పబ్లిక్ హెల్త్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, ఈరోజు జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో మరి ప్రత్యేకంగా వాళ్ళు సేవలు చేస్తూ ఈరోజు మనకి అంటే ప్రజలకి ఆరోగ్యాన్ని ఇస్తున్న మరి ప్రథమ వ్యక్తులు ఎవరైనా ఉన్నారనంటే అది వీలే అని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా వీటన్నిటి మీద కూడా మరి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఏదైతే మరి ఒక జీవో పాస్ చేయబడిందో మరి జీవో నంబర్ 36, ఆ 36 వస్తే మా బ్రతుకులు బాగుపడతాయి, ఆ 36 జీవో పాస్ అయితే మా యొక్క దినాలు మరి గడుస్తాయన్న ఒక ఆలోచనతో ఉన్న ఆ సంతోషంలో కూడా కొద్ది రోజులకు కూడా ఉండలేదు. పేరుకైతే జీవో పాస్ అని చెప్పి ఒక మార్కు పెట్టారు కానీ ఒక బొమ్మను చూపించినట్టు చూపిస్తున్నారు. కానీ ఈరోజు 36వ నెంబర్ జీవో అమలవుతుందా? అమలైతే ఈరోజు ధర్నాలకి మరి ఊరేగింపులకి ఎందుకు వస్తున్నారు, నిరసనలకి ఎందుకు వస్తున్నారు, కారణాలేంటి? మనతో పాటు మాట్లాడడానికి ఎవరైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరి వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్ ఆదినారాయణ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నించేద్దాం. రైట్, ఆదినారాయణ గారు, అంటే ప్రస్తుతం 36వ నెంబర్ జీవో పాస్ అవ్వట్లేదు అంటున్నారు, అయితే పాస్ అయిందని కొందరు అంటున్నారు. పాస్ అయితే ఈరోజు మీ నిరసన ఎందుకు, మీ ధర్నా ఎందుకు, అసలు జీవీఎంసీలో ఏం జరుగుతుంది?
జీవీఎంసీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది కార్మికులందరూ కూడా 350 మంది ఉన్నారండి. ఈ 350 మందికి విశాఖ నగరంలో చాలా తీరని అన్యాయం అనేది జరుగుతుంది. జీవో నెంబర్ 36 అనేసి పోయిన ప్రభుత్వం, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో ఇచ్చారు. 16 రోజులు పోరాటం చేస్తే యూజీడీ కార్మికులు 16 రోజులు పోరాటం చేస్తే పారిశుద్ధ్య కార్మికులు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చింది. అయినా ఇప్పటికొచ్చి కూడా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా యూజీడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులకి ప్రతి ఒక్క కార్మికుడికి, అది ప్లాంట్లలో కానివ్వండి, అది సిజర్ లైన్ క్లీనర్సే కానివ్వండి, జట్టింగ్ వెహికల్లో డ్రైవర్లు హెల్పర్లు కానివ్వండి, అలాగే ప్రతి ఒక్క నెంబర్కి ప్రతి ఒక్క కార్మికుడికి కూడా అక్కడ ఆ జిల్లాలో ఇచ్చారు. ఇక్కడ విశాఖ నగరం వచ్చేటప్పటికి మా కార్మికులకి విశాఖ నగరంలోని గత ప్రభుత్వం ఇచ్చిన జీవోని ఇప్పటికొచ్చి కూడా 6 నెలలు కానీ అమలు చేయట్లే మాకు. ఎందుకంటే ఇప్పటికీ కూడా వ్యర్థాల్లో పనిచేస్తూ వ్యర్థాలు ఈ రెండు చేతులతో ఎత్తి కూడా మేము పనులు చేస్తున్నాం, మా ఆరోగ్యాలు కోల్పోతున్నాం, మా ఫ్యామిలీ ఆరోగ్యాలు కోల్పోతున్నాయి. మేము ఇప్పటికొచ్చి కూడా కనీసం ఒక పూట తిని ఒక పూట తినక మేము పస్తులతో ఉండైనా సరే ప్రజల్ని ఆరోగ్యాలతో కాపాడదామని ఉద్యోగాలు చేస్తున్నాం. ఏదో మాకు గొంతమ్మ కోరికలు అయితే లేవండి. మా జీతం పెంచింది ఏదైతే ఉందో ప్రతి ఒక్క కార్మికుడికి ఈ రోజు రాకుండా ఆగిందంటే దానికి కారణం ఈ పాలక వర్గమా లేకపోతే మా అధికారులు అని అడుగుతాను మేము. అయ్యా, మేము ఈ మీడియా ద్వారాగా ప్రతి ఒక్క కార్మికుడికి ఇక్కడ కానించి కానీ రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, అవతల వస్తుంది అని చెప్తారు సాకులు. ఈ సాకులు చెప్పడం కాదు, కార్మికుడికి రావాల్సింది మీరు శ్రద్ధ తీసుకొని కార్మికులకి అందరికి న్యాయం చేయాలని అడుగుతున్నాం అధికారుల్ని. ఇదే అధికారులకి మాకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని పేరు పెట్టిన తర్వాత మళ్ళీ మమ్మల్ని ఏమంటే తీసుకెళ్లి ఇంజనీరింగ్ కార్మికులు అంటారు. ఇది అన్యాయము. ఎందుకంటే వ్యర్థాలన్నీ కూడా మేమెత్తడం ఏంటి, ఇంజనీరింగ్ కార్మికులని పేరు పెట్టడం ఏంటి? ఇంజనీరింగ్ కార్మికులు అంటే టెక్నికల్గా ఎవరైతే వాటర్ సప్లై వాళ్ళు ఉన్నా వాళ్ళకి వచ్చేస్తుంది, మాకైతే కాదు. మెకానికల్గా వాళ్ళకందరికీ వర్తిస్తుంది, మాకైతే కాదు. మేము ఎప్పుడైనా స్పీడ్లోకి వెళ్ళేటప్పుడు ఆ ఎక్కడైతే మీన వాళ్ళు పొంగిపోతావో ఆ పొంగిపోయిన మీన వాళ్ళు మూతలు ఈ శైలితో తీసి వ్యర్థాలు పారిపోయినా సరే, చేతులు అంటుకున్నా కంపు కొట్టినా సరే ఈ వ్యర్థాల్లో పనిచేసిన కార్మికులకి ఇప్పటికొచ్చి కూడా మాకు సిగ్గు అనిపిస్తుందండి. ఇప్పటికొచ్చి కూడా ఈ నెల పడుతుందని చెప్పారు, రేపు పర్లేదు, ఎల్లుండి పర్లేదు, ఎన్ని రోజులుగా కార్మికులందరూ కూడా నిలదీసి అడుగుతాను అధికారుల్ని. అయ్యా, మేము ఒకటే చెప్తాను, మా అధికారులు కమిషనర్ గారికి కానీ, మా సిఐ గారికి కానీ, మా ఎస్సీ గారికి కానీ, అధికారులకు అందరికీ చెప్తాను, ప్రతి ఒక్క కార్మికుడికి రేపు వచ్చే నెలలోని జీతాలని కొత్త జీతాలు పడకపోతే కార్మికులందరూ కూడా రోడ్డెక్కి మరి ఒక పోరాటానికి సిద్ధమవుతారు. ఆ పోరాటంలో కనీసం కార్మికులకు కానీ ఏమి ఇబ్బంది కలిగినా, లేదనుకుంటే పబ్లిక్కి ఏమి ఇబ్బంది కలిగినా దాని బాధ్యులు మా అధికారులై ఉంటారనేసి ప్రతి ఒక్క కార్మికుడి తరపు నుంచి మేము తెలియజేస్తామండి.
రైట్. అదనండి, ఇప్పటి వరకు జీతాలు లేకుండా ఉద్యోగాన్ని కొనసాగిస్తున్నారు. మరి నలుగురు ఉంటారు కుటుంబీకుల్లో. ఈ నలుగురిని గడపడం ఎలాగా, పిల్లలకి తిండ్లు పెట్టడం ఎలాగా, భార్యను పోషించడం ఎలాగా? మనం సాయంత్రంకి వెళ్ళేటప్పటికి రోజు కూలీ కోసం, మన రోజు కూలీ కాదు, నెల జీతమే. నెల జీతం అన్నప్పుడు భార్య మరి నెల సరుకులను తెచ్చుకుని ఆవిడ మెయింటైన్ చేస్తే గానీ మీరు బయటకు ఉద్యోగానికి రాలేరు. ఈ అధికారులకు రావాల్సిన లక్షల జీతాలు చక్కగా వస్తున్నాయి హ్యాపీగా. ఎవరైతే మీ పై అధికారులు ఉన్నారో వారందరూ లక్షల లక్షల జీతాలు తీసుకున్నారు. లక్షల లక్షల జీతాలు వాళ్ళకు ఉన్నప్పుడు మరి మీ యొక్క మీకు ఇచ్చే 20-30 వేల జీతాల కోసం వీళ్ళు ఎందుకు బ్రేక్ డౌన్ చేస్తారు?
ఈ బ్రేక్ డౌన్ చేస్తారంటే ఆ 1,00,000 రూపాయల జీతం ఒక నెలగాని ఆగితే వాళ్ళు కొట్టుమిట్లు ఆడిపోతారండి అధికారులు. వాళ్ళకి కానీ జీతం ఆగితే మా అధికారులకి ఈ రోజు అందరు కలిపి వాళ్ళు ఏదైతే ఉద్యోగస్తులు యూనియన్ ఉందో వాళ్ళతో మాట్లాడి ఇట్టా సారంగేపాటికి పైన అధికార పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చును. ఈ రోజు కార్మికులు అన్నోడు చాలా చిన్న చూపుగా కనబడుతుంది. కార్మికుడికి ఒకనప్పుడు నెల జీతం పెరిగినా రాకపోయినా పర్లేదు, ఒకనప్పుడు వాళ్ళందరికీ జీతం ఇవ్వకపోయినా పర్లేదు, ఒకనప్పుడు ఆ కార్మికుడికి చనిపోయినోడికి ఏదైతే 2 లక్షలు ఉందో ఇవ్వకపోయినా పర్లేదు, ఆ కార్మికుడికి ఏదైతే సబ్బులు, నూనెలు, రెయిన్ కోట్లు, కాకి డ్రెస్సులు ఏదైతే మొత్తం ఇది ఉందో అవన్నీ కూడా ఇవ్వట్లేదు. ఇవ్వకపోయిన కారణం ఎవరండి? మా అధికారులు. అధికారులు మాకు సోటా నాయకులు ఉన్నారండి, వర్కర్లు ఎవరు, వర్క్ ఇన్స్పెక్టర్లు. వాళ్ళు ఏం చేస్తారు? అధికారులు మాట్లాడనివ్వకుండా వాళ్ళే పెత్తనం చేస్తారు మా మీద. మా మీద పెత్తనం వందల మంది చేసి కార్మికులు తక్కువ సంఖ్యలో పనులు చేపించి మమ్మల్ని లేనిపోని ఇబ్బందులకి గురి చేసి మాకు ఆరోగ్యాలు పాడైపోయి పని చేస్తే ప్రతి ఒక్కరు కూడా మా మీద కామెంట్లు చేస్తానండి.
ఎన్ని నెలల నుంచి ఇదే జీతాలు?
జీతాలు 6 నెలల కానించి పెరిగిన జీతం ఇవ్వట్లేదు. పాత జీతాలు అయితే వస్తానండి. పెరిగిన జీతాలు అన్ని జిల్లాల్లో అంటే పడి కూడా మా జిల్లాలో యూజీడీ కార్మికులు ఏ పాపం చేశారని మాకు ఇక్కడున్న అధికారులు పెట్టట్లేదు.
పాత జీతం ఎంత వస్తుంది?
పాత జీతం చిదర్లైన్ కేనర్స్కి అయితే 18,500 అండి. అదే పంప్ హౌస్లో చేసే వాళ్ళకి 15,000, 18,500 ఉందండి. వాళ్ళు కూడా ఈ వ్యర్థాలు ఊర్లో వ్యర్థాలన్నీ ప్లాంట్లోకి వస్తే ఆ ప్లాంట్లు ట్రీట్మెంట్ అయ్యి బయటికి పంపిస్తేనే ఆ ట్రీట్మెంట్ అవుతుంది. లేకపోతే ఒక ప్లాంట్లో ఒక మోటార్ పోయినా, ఆ చెత్తలు దిగిపోయినా, ఇక్కడ తొడకపోయినా ఇవన్నీ కూడా ఆరోగ్యాలకు హానికరమే.
రైట్, ఆదినారాయణ గారు, అంటే పాత జీతం ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు కొనసాగుతుంది. మరి కొత్త జీతం అని అడుగుతున్నారు. కొత్త జీతం మీరు ఎంత కోరుకుంటున్నారు? ఆ కోరుకున్న జీతం ఇప్పటి వరకు అధికారులు ఇస్తున్నారా లేదా?
మేమైతే కొత్త జీతం అయితే ఏమి కోరుకోలేదండి. ఏదైతే జీవో నెంబర్ 36 ప్రకారంగా ఆ రోజు పెంచిన జీతం 6,000 అని ఇచ్చారో కార్మికులకి అందరికీ యూజీడీ కార్మికులకి A1 అని ఇచ్చారండి. A1లోనోడికి ఇవ్వకుండా మలేరియా డిపార్ట్మెంట్కి, ఎంఎస్ఎఫ్ డ్రైవర్లకి వాళ్ళందరికీ ఇచ్చి, ఇంకోటండి మా కార్మికులకి మా దగ్గర ఉన్న డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళు కూడా వ్యర్థాల్లో పనిచేస్తారు. పని చేసిన కార్మికులకి అలా డ్రైవర్లు కాదంట, అలాంటి పనులు చేయరంట. వాళ్ళకి ఏంటంటే జీతం పెరిగింది ఇవ్వను అంటారు. ఇది అన్యాయం. 2 కేటగిరీలు పెట్టారండి మాకు. ఒకే జీవో కింద ఒకే మన కార్మికులకి అందరికి ఫైల్ పంపిస్తే అందరికి ఒకేసారి పెరిగిన జీవో రెండు పథకాలు పెట్టేసి 2 రకాలుగా చేసి మమ్మల్ని అందరినీ కూడా ఈ విడతల కింద విడగొట్టి మమ్మల్ని ఏ రకంగా వాళ్ళు వంచి పెట్టాలి, ఏ రకంగా జీతాలు పెరగకుండా ఆఫ్ చేయాలి అనే లక్ష్యంతో మా కార్మికులందరూ చాలా అన్యాయంగా, చాలా దుర్మార్గంగా మా అధికారులందరూ కూడా మమ్మల్ని చాలా మోసం చేస్తారని మేము మీ మీడియా ద్వారా కోరుకుంటున్నామండి.
రైట్, ఆదినారాయణ గారు, కరోనా టైంలో ఈ అధికారులు ఎవరు కూడా రోడ్ల మీదకి రాలేదు. ఈ జోన్ కమిషనర్లు కానీ, కిందనున్న మీ ఇన్స్పెక్టర్లు కానీ, మేస్త్రులు కానీ ఎవరు కూడా రోడ్ల మీదకి రాలేదు.
కనబడిందంటే మీరు మీడియా మిత్రులు, డాక్టర్లు మాత్రమే. వీరి పేరుకి మాత్రమే అలా జీపులు వచ్చి జీపులో వెళ్ళిపోయారు. అవునా? మరి ఇంత లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ కరోనాలో ప్రాణాలకి తెగించిన మీతో ఎందుకు ఆడుకుంటున్నారు? కారణాలు?
కరోనా టైంలో 2 సార్లు కరోనా వచ్చినా సరే మా కార్మికులు ప్రాణాలకు తెగించి మా ఫ్యామిలీని కూడా పలంగా పెట్టి మేము ఇళ్ళకు కూడా వెళ్ళకుండా ఒక్కొక్క టైంలోని మా పిల్లలకి ఏమవుతుందో కరోనా టైంలో ఒకనప్పుడు ఈ కరోనా వచ్చి మాకు కానీ సోకిస్తే మేము అందరి దగ్గరికి వెళ్ళి పనులు చేస్తాను, మాకు సోకిస్తే మా ఫ్యామిలీ కూడా ఇబ్బంది పడుతుందని ఇళ్ళకి వెళ్ళని టైం కూడా ఉందండి. అలాంటి టైంలో కూడా మేము చేసాం. మాకు చేసినప్పుడు కూడా ప్రభుత్వం కానీ అధికారులు కానీ కనీసం గుర్తింపు ఇవ్వలేదు. రోజనక రాత్రి అనక పగలనక కూడా చేసేవాళ్ళు కరోనా టైంలోని. మేమందరం కూడా ప్రతిరోజు కూడా ఉదయాన్నే 6 గంటలకు వచ్చేవాళ్ళమి, సాయంకాలం 6 గంటల వరకు ప్రతి కార్మికుడు కూడా పనిచేసి కష్టపడ్డారు. కరోనాను కూడా లెక్క చేయకుండా పనిచేస్తే ఈ రోజు కార్మికులకి ఇంత అన్యాయం చేసడం, ఈ జీవీఎంసీలో ఇంత అన్యాయం యూజీడీ కార్మికులు జరగడం చాలా దుర్మార్గం, చాలా అన్యాయం చేస్తారు ఈ కార్మికులకి అందరికీ అధికారులు. రేపొద్దున్న కానీ కార్మికులకు సబ్బులు, నూనెలు, రెయిన్ కోట్లు, కాకి డ్రెస్సులు అందరికీ ఇవ్వపోని వేళల్లో జీతం పెరిగిన జీతం రాకపోని వేళల్లోని మరొక పోరాటానికి ఈ యూజీడీ కార్మికులందరూ సిద్ధంగా ఉంటారని మీ ద్వారాగా మా అధికారులకు అందరికీ తెలియజేస్తాను మిత్రులారా.
రైట్. మరి వినోద్, మనతో పాటు చాలా మంది మరి కార్మికులు ఉన్నారు. మరి కార్మికులతో కూడా అడిగి తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. అసలు ఏ పనులు చేస్తున్నారు, వారికి ఏ ఉద్యోగాలను తీసుకున్నారు. ఓ పక్క మున్సిపల్ కార్మికులను ఉద్యోగాలు తీసుకొని వచ్చి ఇంజనీరింగ్ కార్మికులను చెప్తున్నారు. మరి ఇంజనీరింగ్ కార్మికులు అంటే వారి పనులు ఏంటి, వాళ్ళ విధులేంటి? నిజంగా వీళ్ళు ఇంజనీరింగ్ కార్మికుల, నిజంగా మున్సిపల్ కార్మికుల? నిజంగా ఇంజనీరింగ్ కార్మికులు అంటే ఒక పోస్ట్ పెరిగినట్టే ప్రమోషన్, మరి ఆ ప్రమోషన్ తగ్గ జీతాలు ఏమైనా లేవని పెంచుతున్నారంటే అది కనబట్టలేదు. మరి మిగతా మంది చాలా మంది కార్మికులు మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఓ పక్క యూజీడీ కార్మికులుగా మిమ్మల్ని తీసుకొని ఇంజనీరింగ్ కార్మికులు అని చెప్తున్నారు. అంటే ప్రమోషన్ పెరిగిందంటే 30,000 జీతం అంటే 40,000 అయితే 50,000 ఇవ్వాలి. అలాంటిది పోయి ఈ రోజు వ్యర్థమైన పనులు అంటే మీతో చేయిస్తున్నారు. అంటే గడ్డల్లో దిగాలన్నా మీరే, మరి అండర్ డ్రైనేజీలో దిగాలన్నా మీరే, అందులో చెత్త చెదారం కాక కొన్నిసార్లు అనకూడదు పశువులు కూడా చనిపోయి అందులోకి వచ్చేస్తారు, అవి కూడా మీరే తీయాలి. ఇది ఈ అధికారులు ఎవరు లేరు, మీరు జీపుల్లో నుంచి వచ్చి పనులు చెప్తారు. కానీ కిందకి దిగి పనులు చేస్తున్న మీపై ఇంత నిర్లక్ష్యం అధికారులు ఎందుకు చూపుతున్నారు? కార్మికులుగా పనులు అయితే చెప్తున్నారు కానీ సరైన అంటే మీకు ఇవ్వాల్సిన రాయితీలు ఇవ్వట్లేదని చెప్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
జీవీఎంసీ అధికారులు బాగా నిర్లక్ష్యం చేసేసారు మమ్మల్ని. గత 5 సంవత్సరాల క్రితం కరోనాలో మేము ఇబ్బంది పడినా మేము రోడ్డు మీద ఎంతో చాకరీ చేశాము. చేస్తే మేము చేసిన దానివల్ల వాళ్ళు అవార్డులు రివార్డులు అందుకున్నారు. ఆ ఇంగిత జ్ఞానం కూడా జీవీఎంసీ అధికారులకు లేదు. మేము బాగా నష్టపోయాం. ఇదే విధంగా మమ్మల్ని ఇంజనీరింగ్ సెక్షన్లో పెట్టి ఆప్కోస్లో పెట్టి మేము బాగా నష్టపోయాం. ఎందుకంటే మా తండ్రులు చనిపోతే మా కట్టుకున్న మా తల్లిదండ్రులకు పెన్షన్ లేకుండా చేసేసింది ప్రభుత్వము. మాకు అమ్మఒడే కానీ ఏది కూడా వర్తించకుండా నష్టం చేసేసింది. ఈ రోజు మాకు గత ప్రభుత్వం సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇచ్చింది. దానికి అది అమలు చేయమని గత ప్రభుత్వం నుంచి అది అమలు చేస్తే ఈ రోజు 36 జీవో అమలు అయ్యింది.
అమలయ్యాక కొన్ని జిల్లాలకి అది అమలయ్యి వస్తుంది. కానీ మా విశాఖపట్నం ఏ జన్మలో ఏ పాపం చేసుకుందో కానీ మా జీవీఎంసీ పట్ల మా కార్మికులు బాగా ఇబ్బంది పెట్టి మాకు ఆ 36 జీవోని అమలు చేయట్లేదు. ఈ రోజు వరకు మేము కమిషనర్ దగ్గర కానీ సిఈ దగ్గర కానీ అందరి దగ్గర మేము వెళ్ళడము, మా కాగితాలు ఇవ్వడం జరుగుతుంది. 16 రోజులు ధర్నా చేసి రాత్రి పగలు కూడా చెత్తబళ్ళతో సహా రోడ్డు మీద కూర్చున్నాం. కట్టుకున్న తల్లిదండ్రులని బిడ్డలు కూడా వదిలేసుకొని కూర్చున్న రోజు తిండి తిప్పలు మానేసి కూర్చున్నాడు కూడా వాళ్ళు స్పందించలేదు. స్పందించాక కూడా అదే గాంధీ బొమ్మ దగ్గర కూర్చొని మీది మీకు ఇస్తామని మాట ఇచ్చారు. మా తండ్రి గారు చనిపోతే నేటి చనిపోయిన 4 సంవత్సరాలు మా తండ్రి గారికి ఎక్స్గ్రేసీ డబ్బులు 2 లక్షలు ఇస్తానని కాగితాలు తీసుకెళ్లారు. ఉద్యోగం మా తమ్ముడికి ఇస్తానని కాగితాలు తీసుకెళ్లి ఈ రోజు స్పందించలేదు. పేరు లిస్టులో అయితే 2 సార్లు చూపిస్తుంది, మీ తమ్ముడి పేరు వచ్చేసింది ఇచ్చేస్తానని ఈ రోజు 3 నెలలు 4 నెలలు పెట్టి చెప్తున్నారు. నేను ఒక్కడిని ఐదుగురిని పెంచడం నాకు కష్టం అవుతుంది జీవీఎంసీ ప్రభుత్వం వల్ల. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చిందే కానీ అది మా సొమ్ము మాకు ఇవ్వడానికి డిపార్ట్మెంట్ ఇబ్బంది పెడుతుంది. అది ప్రభుత్వం కాదు, మా యొక్క జీవీఎంసీ అధికారులే.
కారణాలు ఏంటంటే ఇప్పుడు మీ ఇంట్లో ఒక వ్యక్తి నష్టపోయాడు, దానివల్ల మీ తమ్ముడు కూడా ఉద్యోగం వేస్తామన్నారు. అంటే ఇప్పుడు వరకు చూపట్లేదు. అంటే మీకు ఏమైనా వెనక ఏమైనా అంటే డబ్బులు ఏమైనా అడుగుతున్నారా?
డబ్బులు అది అవి అడుగుతున్నారు అనేది ఏమీ లేదు. కానీ అది మా ఉద్యోగాన్ని వాళ్ళు డబ్బుకు అమ్ముకోవడానికి చూస్తున్నారు అధికారులు.
మరి అంతే కదా,
అంటే మాకు రావాల్సిన ఉద్యోగాన్ని వాళ్ళు డబ్బులకు అమ్ముకోవడానికి చూస్తున్నారు.
బయటికి అడగకపోయినా లోపల మరి ఉద్దేశం అదే కదా.
అదే ఉద్దేశం అయితే అదే ఉంది. కానీ రావాల్సింది అయితే బేగా వచ్చి ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చేస్తే ఏ బాధ లేకపోను. ఇచ్చేస్తున్నా అక్కడ మాట 10 మందిలో మాట ఇచ్చి ఒంటరిగా ఉండేటప్పుడు దాని గురించి స్పందించట్లేదు. దానికోసం నేను స్పందనలో కాగితాలు పెట్టాను. ఏఈ డైరెక్ట్ అని, ఎస్ఈ డైరెక్ట్ అని అందరినీ స్పష్టంగా ప్రతి ఒక్క కాగితాన్ని కూడా ఎగ్జిక్యూటివ్ మన గ్రీన్ పెన్ తో సంతకం పెట్టి ప్రతి కాగితం కూడా సబ్మిట్ చేసిన నాకు నా ఉద్యోగం నాకు అవ్వలేదు. నేను ఎంఏ చేశాను, డాక్టర్ వాసిరెడ్డి కృష్ణ కళాశాలలో చేసి నేను మరుగు పని చేస్తున్నానంటే నా ఫ్యామిలీని పెంచుకోవడం నాకు ఇబ్బంది అయ్యి నా కుటుంబం గతి లేక ఉండడం వల్ల ఈ జీవీఎంసీ డ్రైనేజ్ పని అంటే ఈ చేత్తోనే కుళ్ళి చేస్తున్నాను, ఈ చేత్తోనే తింటున్నాను. నేను పని చేస్తే నేను వెళ్తుంటే ఆ ఇంటి దగ్గర తలుపులు మూసుకుంటున్నారు. అంటే మేము చేస్తుంటే ఆ వాసన భరించలేక వాళ్ళు తలుపు మూసుకుంటున్నారంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో మాకు అర్థం అవ్వట్లేదు. బాధని దానికి స్పందించట్లేదు. నా పేరు యేసు, అలుగోలు యేసు. నేను ఈ ఉద్యోగం వచ్చి 12 సంవత్సరాలు అవుతుంది. మా నాన్నగారు ఇదే ఉద్యోగం చేసి 20 సంవత్సరాలు కాంట్రాక్ట్ ప్రభుత్వం నుంచి 1500 జీతం నుంచి చేసుకొచ్చారు. ఆయన గత 3 సంవత్సరాల కాలం చెల్లించి ఆయన ఉద్యోగం ఆయనకి రాదు.
రైట్. యేసు గారు, ఒక పక్క ఎంఏ చేసి మాస్టర్ ఆఫ్ అంటే ఆర్ట్స్, మీరు ఒక పక్క డిగ్రీ చేసి కూడా ఈరోజు అంటే ఎంత అంటే దిగజారిన స్థాయి పని ఏదైతే ఉన్నాయో ఈరోజు అనకూడదు. ఈ పనులు ఎవరు చేయరు. మీరు చేయకపోతే మరి అనకూడదు. విశాఖపట్నమే కాదు ఆంధ్రప్రదేశే అనారోగ్య ఆంధ్రప్రదేశ్గా మారిపోద్ది. అలాంటిది ఎంఏ స్థాయిలో ఉండి మీరు అనకూడదు, మీకు ఇవ్వాల్సిన పోస్టులు ఒక హై లెవెల్ పోస్టులు ఇవ్వాల్సింది పోయి మిమ్మల్ని యూజీడీ కార్మికులుగా మార్చేసి అండర్ గ్రౌండ్లోనే కుళ్ళిని ఎత్తే అంటే స్థితికి తీసుకొని వచ్చారు. రెండు, ఈ రోజు వరకు జీవో నెంబర్ 36 మీకు అమలు కావట్లేదు. దీని అంతటికీ కారణాలు ఎవరు?
ఈ రోజు ఈ 36 జీవో అమలు అవ్వకపోవడానికి కారణం జీవీఎంసీ అధికారులే.
ఇంకెవరు అయితే కాదు. ఎందుకంటే ప్రతి ప్రభుత్వం ప్రకారంగా అది అమలవుతుంది. అమలైంది మా జీవీఎంసీ అధికారులు అయితే ఇచ్చేస్తున్నానని 4 నెలలు బట్టి చెప్పుకొస్తున్నారు. ఈ నెల పడుతుంది, ఈ నెల పడుతుంది, మేము ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం. అంటే ఆ 24,000 జీతం మాకు అందుకుంటే మా కుటుంబం కొంచెం లేవనెత్తగలమని ఆతృత పడుతున్నాం. కానీ ఆ ఉన్న కొద్దీ 16,000 పడుతుంటే మేము దిగజారిపోతున్నాం. అంటే మాకు వచ్చింది కటింగ్లు పోగా 16,000, అందులో మా సెలవు పెడుతుంటే మా కటింగ్ అయిపోతుంది. అంటే అది మా సమస్య. అంటే ఈరోజు చేసిన వాళ్ళ రెండో రోజు ఈ మ్యాన్ హోల్ ఎత్తడం వల్ల నడుము నొప్పి వచ్చే ఉండిపోతే అది కూడా కటింగ్ అయిపోతుంది. అలాగని మేము కటింగ్ అయిపోయిన జీతాన్ని మాకు ఇవ్వలేదు. మా జీతం మాకు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది.
రైట్ యేసు గారు, ఓ పక్క ఎంఏ చేశారు, రెండోది ఏంటంటే మీ స్థాయిలో అంటే మీ స్థాయి దిగువ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఆఫీసర్లు ఉన్నారు జీవీఎంసీలో, మీకు తెలుసో లేదో అది అటెండర్లకు వచ్చి కూడా ఆఫీసర్లు అయిపోయారు ఈరోజు. అటువంటి వారు అంటే అటువంటి వారిని మరి ఎలా చూడాలో అర్థం కావట్లేదు. రెండోది ఏంటంటే మరి జీవీఎంసీ మీలో చదువుకున్న కుర్రాళ్ళు కూడా ఇంత నిర్లక్ష్యం చేయడానికి కారణాలు ఏమంటారు?
ఈ రోజు ప్రభుత్వంలో అయితే నేను సూపర్వైజర్గా పదవిస్తానన్నారు. ఆ రోజు తీసుకొని కాగితాలు తీసుకున్నాను, అవన్నీ సర్టిఫికెట్లు తీసుకున్నాను. కానీ ఈ రోజు వరకు అది స్పందించలేదు. అంటే నాకు ఇవ్వాల్సిన ఉద్యోగాన్ని కూడా వాళ్ళు అమ్ముకోగలిగారు. అంటే రూల్ ప్రకారంగా మాది 350 మంది స్టాఫ్ అయినా అందులో కొందరిని ఎగస్ట్రా వేసుకొని జీవీఎంసీ దగ్గర లక్షలు లక్షలు లక్షలకి వేసుకొని ఉన్నారు. ఆ లక్షల లక్షలకి వేసుకొని మాకు రావాల్సిన ఉద్యోగాలు ఇంకా అదే పుల్లల వర్కలుగా మా డ్రైనేజీ పనికి మేము దిగజారిపోయినాం. నేను ఒక్కనే కాదు, నాతో పాటు కొందరు డిగ్రీలు చేసి ఉన్నారు, పీజీలు చేసి ఉన్నారు, ఎలక్ట్రీషియన్లు చేసి ఉన్నారు. ఎలక్ట్రీషియన్లు కూడా ఇదే పని చేసిన వాళ్ళకి మరీ దిగజారిపోయి ఉన్నారు. అంటే పంప్ ఆఫీసర్లు వేరేగా పుల్లలు వేరే అనేది మాకు లేదు. యూజీడీ స్టాఫ్ అంటే యూజీడీ స్టాఫే, 350 మంది యూజీడీ స్టాఫే.
రైట్ యేసు గారు, అంటే మీకు ఇంత కష్టపడుతున్నారు కదా, నానా రకాల శ్రమలు పడుతున్నారు, కరోనా కూడా ప్రాణాలకు తెగించి సేవలు చేశారు, అయినా వీళ్ళు పట్టించుకోవట్లేదు, అర్థమైపోతుంది. కనీసం మీకు కనీసం అంటే అవసరాలు తీర్చుకోవడానికి అంటే ఉద్యోగం చేస్తున్నప్పుడు మీకు సబ్బులు ఇంకా ఏవో రకరకాలు ఇస్తారు, రకరకాలు ఇస్తారు, అవన్నీ ఇస్తున్నారా? అవన్నీ ఏర్పాట్లు అవుతాయి?
ఈ రోజు మాకు ఇవ్వాల్సిన సబ్బులైనా మేము 10 సార్లు వాళ్ళు అడుక్కుంటే చూడు, ఒక ఇంటి ముందు బిచ్చగాడు వెళ్ళి బొచ్చటుకులు అడుక్కుంటే దయతలిస్తే వేస్తాడు అన్నట్టు మేము ప్రతి సంవత్సరం కూడా జీవీఎంసీ అధికారులు మేము అడుక్కోవడమే జరుగుతుంది.
అడుక్కోవాలా?
వాళ్ళు అడుక్కుంటే మాకు సబ్బు, ఆయిలు, గ్లౌజ్, సోప్ ఆయిలు, సబ్బులు, సరపులు, కాకి డ్రెస్ ఉంటే కాకి డ్రెస్, అది కూడా ఒక పుల్లల వర్గం మాకు మాత్రం ఇస్తున్నారు.
ఏంటంటే ఇస్తారమ్మా? మరి వీటికి ఏదో ఈ సబ్బులు సోపాయిలకి ఏవైతే ఉన్నాయో కొన్ని లక్షల లక్షల బిల్లులు చూపిస్తున్నారు.
పంప్ ఆఫీసర్లకు ఇవ్వట్లేదు.
మరి లక్షల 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 రూపాయలు ఏమవుతున్నాయి, ఏం చేస్తున్నారు మీరు?
ఇంకా కాంట్రాక్ట్కి ఇచ్చిన లక్షల లక్షల బిల్లు అది జీవీఎంసీ ఏఈలు ఎస్సీల దగ్గర వాళ్ళు కుమ్మక్క అయిపోయి కాంట్రాక్ట్లు తీసుకుంటున్నారు, డిపార్ట్మెంట్ తీసుకొని ఒక మాకు రావాల్సిన సబ్బులు కూడా ఇవ్వాల్సిన దాని మీద కన్నా క్వాలిటీ తక్కువైనవి మాకు ఇచ్చి మమ్మల్ని మురిపించి ఒక సబ్బు ఎక్స్ట్రా ఇచ్చి మీకు ఇస్తున్నాను అని చూపించి ఫోటోలు ఇచ్చినట్టు ఫ్రీగా ఇచ్చినట్టు మాకు ఇచ్చి అందులో కూడా ఇచ్చిన ఒక 90 మందికి మాత్రమే ఇస్తున్నారు, 350 మందికి ఇవ్వట్లేదు.
ఏదో ఫ్రీగా ఇచ్చినట్టు.
అంటే పంప్ ఆఫీసర్లు ఎవరికి ఇవ్వలేదు, ఒక పుల్లల వర్గా చేసిన మాకు మాత్రమే 90 మందికి మాత్రమే వాళ్ళు ఇస్తున్నారు. ఈ రోజు 90 మందికి కూడా బిల్లు పెట్టి మీకు ఎక్స్ట్రా జీతం ఇస్తానని డిపార్ట్మెంట్ చెప్పుకొచ్చిందే తప్ప కానీ ఈ రోజు 90 మందికి కూడా జీతం పడలేదు. మాకు ఆ 90 మందికి జీతం వద్దు, ఇస్తే 350 మందికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వవలసిందిగా నా పై అధికారుల్ని నేను వినపంగా కోరుకుంటున్నాను. మాకు అదే విధంగా కోర్సును రద్దు చేసి మాము ఏ విధంగా మా డిపార్ట్మెంట్లోని కాంట్రాక్ట్ వర్క్గా పెట్టినా పర్వాలేదు, పర్మనెంట్ చేసినా పర్వాలేదు. ఎందుకంటే మేము ఈ ఆప్ కోర్సులో ఉండడం వల్ల మా అమ్మగారికి పెన్షన్ రాకంటే ఆగిపోయింది. ప్రభుత్వం నుంచి వచ్చే అధికారతత్వంగా మాకు పోయింది. ఈరోజు రేషన్ కార్డులో మేము ఉన్నామని మా తల్లిదండ్రులు పెన్షన్ లేక నేను ఒక్కడిని అయిపోయి నా కుటుంబాన్ని నలుగురిని పెంచడం నాకు బాధగా ఉంది. నా 16,000 జీతాన్ని నా కుటుంబాన్ని పెంచలేక, మా అప్పులు తీర్చలేక, ఈ నెల ఈ జీతం రాకపోతే ఆ జీతానికి ఇంకోటి దగ్గర అప్పు చేసుకుంటే ఆ వడ్డీకి ఆ జీతం అటు వెళ్ళిపోతుంది. నా కుటుంబాన్ని పెంచుకోవడం నాకు బాధ కలుగుతుంది. నేను బాగా ఇబ్బందుల్లో అయితే ఉన్నాను. నానైతే నష్టపోవడం కారణము నా జీవీఎంసీ అధికారులే, ప్రభుత్వం అయితే కాదు. ఎందుకంటే ప్రభుత్వం అది అమలు చేసింది. సుప్రీంకోర్టుకే వాళ్ళు అమలు చేయకపోతే ఇంక మేము ఇంకెవరికి వెళ్ళి అడుక్కోవాలో తెలియలేకపోతుంది. పోనీ ఎవరిని వెళ్ళి అడగాలో కూడా మాకు తెలియక, అలాగని మంత్రుల దగ్గరికి వెళ్ళాం, మంత్రులు అడిగాం, మంత్రులు గత మంత్రులు అడిగిన ఈ గత మంత్రులకు మేము విన్నపం చెప్తూనే ఉన్నాం. అలాగని మాకు ఈ కాలం ఎమ్మెల్యేలు కూడా మాకు స్పందించడానికి రెడీ అయినా ఎవరి మాట కూడా జీవీఎంసీ అంగీకరించట్లేదు.
రైట్. మరి వీరితో పాటు ఎవరైతే ఉన్నారో మహిళలు కూడా ఇందులో ప్రధాన పాత్రలుగా వారు వంతు పని కూడా వాళ్ళు చేస్తున్నారు. స్త్రీలు అయినప్పటికీ కూడా నిజంగా సిగ్గు విడిచి వచ్చి జీవీఎంసీ పనులు చేస్తున్నారు. అధికారులు అయితే స్పందన లేదు, ఎందుకంటే లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు. కానీ కార్మికుల దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళు నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇది ఎలా చూడొచ్చు? మరి మహిళలు ఉన్నారు, వాళ్ళతో కూడా మరి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఒక జీవో పాస్ అయిందంటే ఆంధ్ర రాష్ట్రం అంతా పాస్ అవుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో అన్ని జిల్లాలకి జీవో నెంబర్ 36 అమలు చేస్తున్నారు. విశాఖపట్నం వచ్చినప్పటికీ దాన్ని పట్టించుకోవట్లేదు. ఒక తల్లికి 5 కొడుకులు ఉంటే ఇంజనీర్కి ఒకలాగా, కలెక్టర్కి ఒకలాగా, కమిషనర్కి ఒకలాగా, కూలోడికి ఒకలా చూస్తుందా? చూడదు కదా. అందరికీ సమానంగానే చూస్తారు నా కొడుకులని. మరి ఇక్కడ జీవీఎంసీ దగ్గరకు వచ్చేటప్పటికి తండ్రి స్థానంలో ఉండి కూడా వీళ్ళు ఎందుకు మీతో ఆడుకుంటారు?
ఇదంతా అధికారుల నిర్లక్ష్యమేనండి, ప్రభుత్వాన్ని అంతాన. ముందు ఇక్కడి నుంచి ఎస్సీలు, ఏఈలు అందరూ పెడితే అదంతా అప్లికేషన్లు అవన్నీ ఫిల్ చేసి పంపిస్తే వాళ్ళ గవర్నమెంట్ ఇచ్చేస్తది. ఇక్కడి నుంచి వీళ్ళు ఏం పంపించట్లేదు, ప్రభుత్వానికి తెలియజేయనివ్వడం లేదు, ఎక్కడిదక్కడ ఆఫ్ చేసేస్తున్నారు. అది వాళ్ళకి నచ్చిన వాళ్ళకి, లేదంటే కొన్ని కొన్ని సెక్షన్లో ఏదైతే ఎక్కడైతే ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళకి మాత్రమే పెడుతున్నారండి, మిగతా వాళ్ళందరినీ ఆఫ్ చేసేస్తున్నారు.
మీ పేరు?
నా పేరు నూకరత్నం.
నూకరత్నం గారు. అంటే ఏం చేస్తే మీ యొక్క జీవో నెంబర్ 36 అమలు అవుతుంది? ఏం చేస్తే మీ కుటుంబాలు గడుస్తాయి? ఇంట్లో ఒక్కొక్కరికి ఇంటి కుటుంబంలో నలుగురేసి ఉంటారు, ఎలా పోషిస్తారు? తెల్లవారితో అప్పులోడు వస్తాడు. ప్రతి ఇంటికి ఫైనాన్స్ అలవాటు అయిపోయింది, బిజినెస్ ఉన్నా లేకపోయినా. కామన్గా ఒకప్పుడు బిజినెస్ ఉన్నవాడు ఫైనాన్స్ తీసుకునేవాడు, కానీ వచ్చిన చేతో సరిపోక ఫైనాన్స్ల మీద ఆధారపడవలసి, అంటే అప్పుల మీద ఆధారపడవలసి వస్తుంది. ఆధారపడేటప్పుడు తెల్లవారితో వచ్చేస్తాడు, వాడితో సంబంధం లేదు. వాళ్ళకి ఎలాగ మనం తీరుస్తాము, ఎలాగ ఇంటిని గడుపుతాము? ఒకవేళ అద్దె కొంపలు అయితే వాళ్ళకి అద్దె ఎలా కడతాము? ఎక్కడి నుంచి మనం తీసుకొని రాగలుగుతాం?
అది ఇదంతా మరి ప్రభుత్వానికి తెలియాలండి. ప్రభుత్వానికి తెలియాలంటే మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడ పనులన్నీ ఆఫ్ చేసి ఉంటే ప్రభుత్వానికి తెలుస్తుంది. ఎక్కడి వరకు అక్కడ రోడ్ల మీద ఆగిపోతూ ఉంటే ఇది ప్రజలందరూ ఎక్కుతారు కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది, ప్రభుత్వానికి అర్థమవుతుంది. అప్పుడు వెంటనే యాక్షన్ తీసుకుంటారు.
అది ఏం చేస్తే బాగుంటుంది?
ఏం చేస్తే అంటే మరి ఇంకా
మీకు ఏ విధమైన న్యాయం చేస్తే మీకు న్యాయం జరుగుతుంది.
36 నెంబర్ జీవో నెంబర్ ప్రకారం అందరూ ఆగిపోవాలండి. ఆ వర్కర్లు అందరూ ఆగిపోతే అప్పుడు అమలు చేస్తారు.
పరిస్థితి అయితే ఇది వినోద్. ఎందుకనంటే మరి కాయ కష్టం తెల్లవారి 5వ గంటకి, కొన్నిసార్లు 4వ గంటకు కూడా కమిషనర్లు వస్తున్నారంటే, జోన్ కమిషనర్లు వస్తున్నారంటే కొన్నిసార్లు 4వ గంటకే వచ్చేసి మరి సేవలు అందిస్తున్న ఈ జీవీఎంసీ కార్మికుల యొక్క బాధ వర్ణాతీతం అని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా వారు కష్టపడుతున్న దానికంటే సమాన పనికి సమాన జీతం ఇక్కడ లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా ఏదైతే మరి జీవో నంబర్ 36 మరి ఇక్కడ అమలు కావట్లేదని చెప్పాలి. మరి మిగతా జిల్లాలో అమలు అవుతుంది, మరి ఇక్కడే విశాఖపట్నం అమలు కాకపోవడం కారణాలు ఏంటి? ఇది ఏమైనా అధికారుల లోపమా, లేదా అధికారులు ఏమైనా వీళ్ళతో ఆటలాడుకుంటున్నారా? ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు వాళ్ళు అప్పుల పాలు అయిపోతున్నారు, ఆకలితో అలమటిస్తున్నారు, కుటుంబాలు పోషించుకోలేక ఒక్కడు నలుగురిని ఐదుగురిని కుటుంబాలు పోషించాలంటే అది మామూలు విషయం కాదు. కనుక దీనిపై కంపల్సరీ జీవీఎంసీ అధికారులు స్పందించాలని, స్పందించకపోతే మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.